ఈరోజు దశాబ్ది ఉత్సవాలు నిజానికి ఒక పండుగ వాతావరణంలో, సంతోషభరితమైన వాతావరణంలో జరగాలి. మరి పదేళ్లలో సాధించిన ప్రగతిని కాదని, పదేళ్లలో జరిగిన పనిని కాదని, అభివృద్ధిని గుర్తించలేని ఒక మూర్ఖ మొండి వైఖరితో కేవలం కేసీఆర్ గారికి పేరు రాకూడదు, కేసీఆర్ గారి పేరు వినబడకూడదు అనే ఒక మూర్ఖపు ఆలోచనతో congress ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ గత పదేళ్లలో జరిగిన ప్రగతిని కానరానియకుండా, గత పదేళ్లలో జరిగిన పనిని కానరానియకుండా కొన్ని మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటా ఉంది. అందులో ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజముద్రలో తెలంగాణ వారసత్వానికి, తెలంగాణలోని గొప్పతనానికి, ఇక్కడి సాంస్కృతిక చిహ్నాలకు గొప్ప సింబల్గా ఉన్న హైదరాబాద్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ముందుగా గుర్తొచ్చేది చార్మినార్. బ్రహ్మాండంగా చార్మినార్ ఒకటే కాదు, ఇవాళ తెలంగాణ అంటేనే గుర్తొచ్చేది కాకతీయ వారసత్వానికి చిహ్నంగా ఉన్న కాకతీయ కళాతోరణం. హైదరాబాద్ తెలంగాణకి మొదటి ప్రాముఖ్యత కలిగిన పట్టణం అయితే, రెండవ ప్రాముఖ్యత కలిగిన పట్టణం, సెకండ్ లార్జెస్ట్ సిటీ వరంగల్. అదేవిధంగా ఓరుగల్లు సామ్రాజ్యానికి, అదేవిధంగా మన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నాలుగా ఉన్న కాకతీయ కళాతోరణాన్ని, చార్మినార్ను తొలగించాలనే మూర్ఖపు నిర్ణయం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని, దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. చార్మినార్ను తొలగించడము అంటే ప్రతి హైదరాబాద్ని అవమానించడమే, ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా అగౌరవపరిచినట్టే అవుతుంది. అమరవీరుల స్తూపాన్ని రాజముద్రలో పెట్టినంత మాత్రాన congress పార్టీ వల్ల అమరులైన తల్లిదండ్రులు సంతోషపడరు. congress పార్టీయే బలిదేవత అని మీరెవరినైతే చెప్పినారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బలిదేవత అని నువ్వు చెప్పిన సోనియా గాంధీ రేపటి రోజున ఎన్ని కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకున్నా ప్రజలు మర్చిపోని విషయం ఏంటంటే వేలాది మంది తెలంగాణ బిడ్డల మరణానికి కారణం, వాళ్ళ మృతులకు కారణమైన congress పార్టీని ప్రజలు క్షమించరు. మీరు ఎన్ని కథలు పడ్డా వాస్తవాలు వాస్తవాలు. किसान है उसकी पहचान चारमीनार है। ना सिर्फ ना सिर्फ हिंदुस्तान में बल्कि पूरे दुनिया में चारमीनार और हैदराबाद दोनों एक दूसरे के साथ ऐसे जुड़े हुए हैं जिनको कोई अलग नहीं कर सकता। आज तेलंगाना की जो लोगो है, ऑफिशियल लोगो, उसमें से चारमीनार हटाने की और काकतीय आर्च हटाने की जो कोशिश हुकूमत कर रही है, तेलंगाना की congress की हुकूमत, इसको हम पूरी तरह से इसकी मुखालिफत करते हैं और मैं डिमांड करता हूं इस हुकूमत की और खास यहाँ की chief minister Revanth Reddy Revanth Reddy से, क्या जरूरत आई थी, क्या आपको इतना इमीडिएट अर्जेंसी क्या था इसको हटाने की, और क्या जरूरी है कि तेलंगाना में दो दस साल हुकूमत चलाए केसीआर साहब और जिस कदर उन्होंने तरक्की की और जो काम की, उनका दस साल का जो परफॉर्मेंस रहा तेलंगाना के पूरे हिंदुस्तान में, उसका आप जिक्र नहीं करना चाहते। आपको मैं कहना चाहता हूं, आपसे कहना चाहता हूं, ये कतई मंजूर नहीं है और तेलंगाना की जनता और तेलंगाना की अवाम इसका पूरी तरह से विरोध करती है। और मैं रिक्वेस्ट करना चाहता हूं गवर्नमेंट ऑफ तेलंगाना को कि आप विड्रॉ कर लें। మీరు గనక విత్డ్రా చేసుకోకపోతే తప్పకుండా ఇటు హైదరాబాద్ లో కానీ అటు రాష్ట్ర వ్యాప్తంగా కానీ మరి తెలంగాణ.